రాహుల్ రుద్రాని వాళ్ళైతే ఏంటి నేను డోరు తెరిచే వెళ్ళాను కదా, ఇప్పుడు మూసుకుంది ఏంటి అని అయితే అంటూ ఉంటాడు. దీనికి తాగిన లాజిక్ అయితే మారడం లేదు అని అయితే అనుకుంటూ ఉంటుంది స్వప్న. ఇక ఏమైపోయింది మమ్మీ అని చెప్పి డోర్ తోసిస్తే సరిపోతుంది, welcome mummy అని చెప్పేసి అయితే రాహుల్ అయితే అంటూ ఉంటాడు. ఇక రాహుల్ రుద్రాని వాళ్ళైతే రూమ్లోకి అయితే వస్తూ ఉంటారు. అలా రూమ్లోకి వస్తూ ఉంటే ఏంటి బెలూన్స్ మమ్మీ, ఏంటి డెకరేషన్ అని అయితే అంటూ ఉంటాడు. ఏమోరా నాకు తెలియదు అని అయితే ఇద్దరు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఏంటి ఇవి అనేది అలా రుద్రాని అయితే షాక్ అవుతూ ఉంటుంది. బెలూన్స్ ఎవరు చేసి ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాని. ఇక రాహుల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మమ్మీ నువ్వే కదా ఇదంతా చేసావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఎక్కిందా ఏటా నీకు అని అయితే అంటూ ఉంటుంది. ఆ బెలూన్ గట్టిగా పేల్చి హ్యాపీ బర్త్డే మమ్మీ అని అయితే అంటూ ఉంటాడు రాహుల్. ఇక ఆ బెలూన్లో నింపిన లాఫింగ్ గ్యాస్కి అయితే దగ్గుతూ ఉంటుంది రుద్రాని. ఇక వాళ్ళిద్దరూ ఒకరినొకరు దగ్గుకుంటూ ఉంటారు. అది చూసి స్వప్న అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక దొరికారు దొంగలు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా దగ్గుతూ ఏంటిది అని అయితే దగ్గుతూ ఉంటారు. అలా దగ్గుతున్న వాళ్ళని చూసి ఇప్పుడు ఏం చేస్తారో చూద్దాం అని చెప్పేసి అయితే స్వప్న చాలా ఎగ్జైట్గా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు లాఫింగ్ గ్యాస్ వల్ల నవ్వడం అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు రాహుల్ రుద్రాని వాళ్ళు. అది చూసి స్వప్న కూడా పనిచేస్తుంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఇక రుద్రాని వాళ్ళైతే ఒకరినొకరు తలంచు చూసుకుని నవ్వుకుంటూ రుద్ర నవ్వుకుంటూ ఉంటారు. అది చూసి స్వప్న అయితే బాగా బా దొరికారు బకరాలు అని అయితే అనుకుంటూ హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటుంది స్వప్న.